హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే నేను సొరకాయ దప్పలం చేయబోతున్నానండి. సొరకాయ దప్పలం ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో నీకు మీకు చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకండి. నేనైతే లేత సొరకాయ ఒకటి తీసుకున్నాను. నేనైతే ఒక హాఫ్ సొరకాయ తీసుకుంటున్నానండి. సొరకాయలు హాఫ్ నాకు సరిపోతుంది, హాఫ్ హాఫ్ సరిపోతుంది. దీన్ని పీల్ ఆఫ్ చేస్తున్నాను నేను. ఇలా మొత్తం పీల్ ఆఫ్ చేసిన తర్వాత నేను చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ సొరకాయ దప్పలం చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా గిన్నెలో వాటర్ తీసేసుకొని వీటిని శుభ్రంగా కడుక్కోవాలి ముక్కల్ని. ఇప్పుడు మనం ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇప్పుడు ఈ కడిగి పెట్టిన ముక్కలు దీనిలో వేసేయాలి. దీనిలో వేసేసినాక ఒక గ్లాస్ వాటర్ ఇప్పుడు గ్యాస్ మీద పెట్టేసి సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ సొరకాయ అనేది చాలా మెత్తగా స్మాష్ అయిపోవాలండి సొరకాయ దప్పలానికి. ఒక half teaspoon salt, crystal salt వేసాను. మంచిగా ఉడుకుతుంది అనమాట మెత్తగా. ఇప్పుడు గ్యాస్ మీద పెట్టి ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉడికి సిక్స్ విజిల్స్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు దీన్ని ప్రెజర్ తీసేస్తున్నాను నేను. ప్రెజర్ మొత్తం తీసేసాను. ఇప్పుడు ఓపెన్ చేస్తాను ఎలా ఉడికిపోయిందో. వావ్, చూడండి మొత్తం స్మాష్ అయిపోయింది. ఇదిగోండి ఇలా ఉడికిపోయింది. పప్పు గుత్తి ఉంటుంది కదా, దీంతో ఇలా తిప్పుకోండి. చూసారు కదా, మొత్తం స్మాష్ అయితే అయిపోయింది. దీనిలో ఒక స్పూన్ కారం, ఇందాక ఫస్ట్ స్టార్టింగ్ ఉడికేటప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసాం కదా క్రిస్టల్స్ అంటే, ఇప్పుడు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుందండి. కొంచెం పసుపు, కొంచెం చింతపండు. ఇప్పుడు బాగా తిప్పుకోవాలి.
ఇదిగోండి, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని గ్యాస్ మీద ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం కారం వేసాం కదా, ఆ పచ్చి స్మెల్ పోయేంత వరకు ఉడికించుకోవాలి. అదైతే ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం పోపుకి ఒక గిన్నె తీసుకొని two tablespoon of oil, కొంచెం పోపు గింజలు వేసానండి, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఇది చేసి పెట్టుకుంది దీంట్లో వేసేద్దాం. కొంచెం కొంచెం కొత్తిమీర. గ్యాస్ పని చేసేసుకోవాలి. చూసారు కదండి, ఎంత సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు సొరకాయ దప్పలం. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.